హాస్పిటల్లో కర్పగం ద్వారా కుట్టి జ్యోతి కూతురని తెలుసుకుని కర్పగంని చంపుతూ అడ్డంగా దొరికిన జీవన చెంప పగలగొట్టిన ఆదిత్య. అసలు జీవన కర్పగాన్ని ఎందుకు చంపాలనుకుంది? మరి కర్పగం ద్వారా జ్యోతి కూతురని జీవన తెలుసుకోవడం ఏంటి? మరి ఆదిత్య జీవన చెంప పగలగొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ అయితే చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక హోమానికైతే అందరూ గుడి దగ్గరికి వచ్చేస్తారు. ఇక అలా గుడి దగ్గరికి వచ్చిన తర్వాత హోమం ఏర్పాట్లన్నీ జరిగిపోతాయి. పం పంతులు తాత ఇంకేమైనా కావాలా అని చెప్పి అడుగుతుంది ఇక కుట్టి అయితే. ఇంకేమీ వద్దమ్మా, అన్నీ ఇచ్చేసావు అని చెప్పని అనుకుంటూ ఉంటే ఇక ఈలోపు సునంద అయితే జీవనతోటి నువ్వు కూడా ఆ పూజకి ఏమైనా హెల్ప్ చేయొచ్చు కదా, నుంచొని చూస్తూ ఉంటావు అంటే అవన్నీ మా అమ్మ దగ్గర కుట్టి చిన్నప్పటి నుంచి నేర్చుకుంది, అందుకే తనకొచ్చు, నాకు తెలీవు అంటుంది. కన్న కూతురువి నీకు రాదు కానీ పెంచిన కూతురు తనకి మాత్రం వచ్చు, అది ఏదైనా నేర్చుకోవాలనే తపనలో ఉంటుందిలే అంటుంది సునంద. దీని మూలన ఎక్కడికక్కడ నాకు మాటలు తప్ప ఏమీ ఉండవు అని చెప్పేసేసి అనుకుంటుంది ఇక జీవన. ఇదంతా చూస్తున్న పంతులు గారు కన్న బిడ్డ పెంచిన బిడ్డ అయిపోయింది, ఎక్కడి నుంచో వచ్చిన బిడ్డ కన్న బిడ్డ అయిపోయింది. ఈ విషయాన్ని, ఈ నిజాన్ని నా గొంతులోనే దాచుకునే పరిస్థితి తీసుకొచ్చావు శివయ్య అని పంతులు గారు అనుకుంటారు. ఇక ఈలోపు గుడికి వచ్చినటువంటి చైత్ర ఇంకా పూర్ణిమ ఇద్దరూ కూడా ఆ పూజకు సంబంధించిన పనులు చూసుకున్న తర్వాత చైత్ర వాగుడుగాయ కదా, ఇక వాళ్ళ అమ్మకి ఆ గుడి విశిష్ట గురి విశిష్టత గురించి అన్నిటి గురించి చెప్తూ ఉంటే వాళ్ళ అమ్మ అంటే పూర్ణిమ ఏమో ఎక్కడ శశికాంత్కి ఇంకా సునందకి కంట్లో పడతాను అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. అనుకున్నట్టుగానే నిజంగానే అటు సునంద కంట్లో పడుతుంది, ఇటు నుంచి శశికాంత్ కంట్లో పడుతుంది పూర్ణిమ. పూర్ణిమని చూసి ఇద్దరూ కూడా గతాన్ని గుర్తు తెచ్చుకుంటారు. పూర్ణిమ అకౌంటెంట్గా పనిచేస్తున్న టైంలోనే ఇక సునంద చాలా ఆదరించింది. ఎవరూ లేని అనాథవి అని చెప్పి నిన్ను ఆదరించినందుకు నువ్వు నా భర్తతో తాళి కట్టించుకోవడమే కాకుండా ఒక బిడ్డకు తల్లి కాబోతున్నావు, కాబట్టి నువ్వు ఆయన్ని వదిలి వెళ్ళడానికి, నీ కడుపులో ఉన్న బిడ్డను బ్రతికించుకోవటానికి ఇది సరిపోతుందా అంటూ సునంద ఇచ్చిన డబ్బును తీసుకుని వెళ్ళిపోమ్మని చెప్పి చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. దాంతోపాటు ఇకెప్పటికీ జీవితంలో కనిపించొద్దు అని చెప్పి చెప్పిన విషయాన్ని కూడా గుర్తు తెచ్చుకుంటుంది సునంద. ఇటు నుంచి శశికాంత్ కూడా అదే విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. ఇన్నేళ్ల పాటు ఎక్కడుందో ఏంటో తెలియని పూర్ణిమ ఇప్పుడు సడన్ గా ఇరవై ఏళ్లకు రావడం ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అలా అనుకుంటున్నటువంటి శశికాంత్కి కనిపించినట్టే కనిపించి మాయమవుతుంది పూర్ణిమ. ఇట్స్ ఇటు సునంద కూడా పూర్ణిమ గురించి వెతుకుతుంది, కనిపించదు. ఇక ఈలోపు ఇక్కడ నుంచి సునందని అటు నుంచి శశికాంత్ని చూస్తుంది ఇక పూర్ణిమ అయితే. అమ్మో, వీళ్ళిద్దరి కంట్లో పడ్డానంటే ఇక అంతే సంగతులు, ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని కూతురుని తీసుకుని వెళ్ళిపోతుంది. ఈలోపు కర్పగం ఊహించని విధంగా ఆ గుడి దగ్గరికి వస్తుంది. జ్యోతి ఇంకా కుట్టి కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా కర్పగం వాళ్ళని చూసి నిజం చెప్పటానికి పరుగు పరుగున పైకొస్తుంది. అప్పటికే ఇక జ్యోతి వాళ్ళు బయలుదేరిపోతారు. అమ్మా జ్యోతమ్మ జ్యోతమ్మ అంటూ పరిగెడుతుంది. కానీ చివరాఖరికి ఇక కాలికి రాయి తగిలి కింద పడిపోతుంది కర్పగం. అలా పడిపోయినటువంటి కర్పగం గట్టిగా అరిచేసరికి ఎవరో పడిపోయినట్టున్నారు అంటూ ఇక కుట్టి అయితే గబగబా అక్కడికి వస్తుంది. కర్పగాన్ని చూసి గుర్తుపడుతుంది. కర్పగం అని చెప్పని అనుకుంటుంది. ఇక అలా అనుకుని ఏమండి హాస్పిటల్కి తీసుకెళ్దామండి అని అనేసరికి పూజ మధ్యలో ఆపాల్సి వస్తోంది అని చెప్పని అంటుంది ఇక సునంద. సరే మీరందరూ ఉండండి, నేను తీసుకెళ్తాను హాస్పిటల్కి, అంటే ఇక్కడ బావగారు కంపల్సరీగా ఉండాలి కదా అంటుంది జీవన. ఇలా అయినా తప్పించుకోవచ్చని. సరే అయితే నువ్వు తీసుకెళ్ళు, అక్కడ ఏం జరిగినా నాకు వెంటనే చెప్పు అంటుంది ఇక కుట్టి. సునంద కూడా సరే అంటుంది. ఇంకా వెంటనే జీవన అంబులెన్స్ని పిలిపించి కర్పగాన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. అలా జాయిన్ చేసిన తర్వాత అక్కడ డాక్టర్స్తో మాట్లాడుతుంది. సునంద ఫోన్ చేసి ఏం జరిగిందంటే, అత్తయ్య ఆవిడ స్పృహలోకి వచ్చేస్తారట కాసేపట్లో, ఇంజెక్షన్స్ అవి ఇచ్చారు, నేను ఇంటికి వెళ్ళనా అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు జీవన, నీకు అప్ప చెప్పింది దేనికి? ఆవిడ స్పృహలోకి వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళు ఎవరో వాళ్ళకి అప్పచెప్పు అని చెప్పని అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి అక్కడే కూర్చుంటుంది. ఈలోపు కర్పగం స్పృహలోకి వచ్చి కుట్టి కుట్టి అని చెప్పని అంటూ జ్యోతమ్మ జ్యోతమ్మ అంటూ ఉంటుంది. ఏంటి కుట్టి జ్యోతమ్మ అంటుంది, ఈవిడికి వాళ్ళు తెలుసా ఏంటి అనుకుంటూ వచ్చి ఏంటి కుట్టి జ్యోతమ్మ అంటున్నారేంటి అంటే, నువ్వు నువ్వు జీవన కదూ అంటుంది. అవును నేను జీవన, నీకెలా తెలుసు అనగానే నువ్వు అసలు జీవనవి కాదు కదూ అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు జీవన ఏంటి, నేనే జీవనని అనగానే నువ్వు జీవనవి కాదు, నువ్వు నువ్వు ఎవరివో. కుట్టి నిన్ను జీవనగా ఎందుకు అక్కడ పెట్టింది? అసలు కుట్టియే కదా ఆ జ్యోతమ్మకి కూతురు, ఆ విషయం కుట్టికి తెలుసు కదా, మరి ఆ విషయం బయట పెట్టకుండా నువ్వు ఆ జీవన అని అని చెప్పి అక్కడున్నావేంటి? అయినా నువ్వున్నా కూడా కుట్టి ఏం మాట్లాడలేదేంటి, ఏంటి ఏం జరిగింది అంటూ ఉంటుంది. ఏయ్ అసలు నువ్వెవరివి, నీకు ఇదంతా ఎలా తెలుసు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే, కుట్టి కుట్టి జ్యోతమ్మ కూతురమ్మా, కుట్టి జ్యోతమ్మ కూతురు, ఆ లాయర్ గారు జడ్జి గారి మనవరాలు, ఆ జ్యోతమ్మకి ఇంకా సూర్యబాబు కుట్టి పుట్టిన కూతురే ఈ కుట్టి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు, నిజమా అని జీవన అంటే, అవును నిజమమ్మా, అబద్ధం కాదు, ఈ విషయం చెప్పడానికి పరిగెత్తేసరికే నేను రాయి తగిలి పడిపోయాను అని చెప్పని అంటుంది. అవునా, సరే ఈ నిజం ఎవరికి చెప్పావు చెప్పు, ఎవరెవరికి చెప్పావు అంటూ ఉండగానే స్పృహ కోల్పోతుంది కర్పగం. ఛా, ఇంకెవరికి తెలుసో తెలుసుకుని దీన్ని ఇక్కడ ఇక్కడికిక్కడే చంపేద్దాం అనుకున్నాను అనుకుంటూ ఉంటుంది జీవన. ఈలోపు హోమం పూర్తి చేసుకుని అక్కడికి వస్తారు కుట్టి వాళ్ళు ఆదిత్యాను. ఇక అక్కడికి వచ్చాక కర్పగాన్ని చూసి కుట్టి అయితే, కర్పగం ఇన్ని సంవత్సరాలకు మళ్ళీ ఎందుకు కనిపించావు, ఏం చేయాలనుకుంటున్నావు?
కొంపదీసి అమ్మ వాళ్ళకి ఏమైనా తెలుసా, నువ్వు అసలు నన్ను వాళ్ళ దగ్గర నుంచి ఎందుకు దూరం చేశావు అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన అయితే అత్తయ్య నేనుండి చూసుకుంటాను, మీరు వెళ్ళండి, ఒకవేళ తన స్పృహలోకి వస్తే నేను మీకు చెప్తాను అంటుంది. సరే పదండ్రా వెళ్దామంటే ఆదిత్య మెడిసిన్స్ ఏవో రాసిచ్చారమ్మా డాక్టర్ గారు, నేను అవన్నీ ఇచ్చేసి ఫీజు పే చేసి వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పానని ఆనంది నువ్వు కూడా వెళ్ళు అంటాడు. సరేనండి అంటూ ఆనంది సునంద వాళ్ళతో వెళ్ళిపోతుంది. ఆదిత్య బిల్ పే చేసి టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ అన్నీ తీసుకుని వచ్చేసరికి కర్పగం మెలకువలోకి వస్తుంది. అలా వచ్చినటువంటి కర్పగం ఎవరెవరికి చెప్పావు నువ్వు అని చెప్పి జీవన అడగడంతో ఇంకా ఎవరికి చెప్పలేదమ్మా, జ్యోతమ్మకి ఈ నిజం చెప్పాలనే ప్రయత్నిస్తున్నాను అనగానే ఈలోపు జీవన కర్పగం మెడ పట్టుకుని నులిమేస్తూ ఉంటుంది. అమ్మా చంపకమ్మా, నన్నెందుకు చంపుతున్నావు అమ్మడి, చెప్పమ్మా, ఇదేందిది కడవలే అనుకుంటూ వదులమ్మా వదులు అంటూ ఉంటుంది. ఇక అలా అంటున్నటువంటి కర్పగం మాటలు డోర్ ఓపెన్ చేసిన ఆదిత్యకు వినపడతాయి. జీవన చౌ, ఈ నిజం నీతోనే చచ్చిపోవాలి, కుట్టి జ్యోతమ్మ కూతురు అనే విషయం ఎట్టి పరిస్థితుల్లో బయటకు రాకూడదు. అదే నన్ను అనాథ శరణాలయం నుంచి తీసుకొచ్చి తన స్థానంలో అక్కడ ఎందుకు కూర్చోబెట్టిందో నన్ను నేను తెలుసుకోవాలి. దాని తల్లిదండ్రులకి నన్నెందుకు కూతుర్ని చేసిందో అర్థం కావట్లేదు. అందుకే కావాలి వాళ్లతోటి ఎక్కువగా ఇది ఉంటుంది. చావు, ఈ నిజాన్ని కూడా ఇక్కడితో చంపేస్తున్నానంటూ ఉంటే ఇక గబగబా వచ్చిన ఆదిత్య జీవన లే అని చెప్పి జీవన చెంప చెళ్ళు అనిపిస్తాడు. ఇక అప్పుడే చైతన్యకు విషయం తెలిసి డోర్ ఓపెన్ చేస్తాడు. అప్పుడు ఆదిత్య జీవన చెంప పగలగొట్టడం చూసి అనయ్య ఏం జరిగింది అనగానే జరిగింది మొత్తం చెప్తాడు ఆదిత్య. ఆవిడ పీక పట్టుకుని నులిమేస్తోంది, ఎందుకు చంపేస్తోందో అర్థం కావట్లేదంటే నీ భార్య గురించి నిజం దానికి తెలుసు, నీ భార్య నీ భార్య కుట్టి జ్యోతి జ్యోతి అంటూ ఇక కర్పగం ప్రాణాలు వదిలేస్తుంది. ఒక్కసారిగా ఆదిత్యకి ఏమీ అర్థం కాదు. ఏంటిది, లేకండి నిజం చెప్పండి, ఏదో చెప్తున్నారు మీరు, కుట్టి జ్యోతి అన్నారు మీరు, ఏంటి అంటూ ఉంటే జీవన చెప్పు జీవన, నేను విన్నాను, కుట్టి జ్యోతి కూతురు అని చెప్పి ఆమె నీతో చెప్పటం నేను విన్నాను అంటాడు ఆదిత్య. షాక్ అయిపోతుంది జీవన. నువ్వు అనాథ శరణాలయం నుంచి వచ్చావని నిన్ను అక్కడి నుంచి తీసుకొచ్చి వాళ్ల కూతురుగా ఎందుకు పెట్టిందో అర్థం కావట్లేదని అంటున్నావు, చెప్పు జీవన, నిజం చెప్పు అంటూ ఉంటాడు. చైతన్య యొక్క జీవన చెంపలు పగలగొట్టి నిజం చెప్తావా లేదా అంటే నాకేం తెలీదు, నన్ను వదిలేయండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరిప్పుడు నిజం తెలుసుకున్న ఆదిత్య ఏం చేయబోతున్నాడు? మరి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.